ఈరోజు మన టాపిక్ వచ్చేసి పక్షవాతం గురించి. అసలు పక్షవాతం అనేది ఎందుకు వస్తుంది, అక్కడి నుంచి అంటే రూట్ కాజ్ దగ్గర నుంచి వద్దామండి, క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తారు.
సహజంగా పక్షవాతం అనేది కారణాలు తెలుసుకోబోయే ముందు అది చాలామంది ఏమనుకుంటారంటే మాకెందుకు వచ్చింది, అసలు మాకు రావాల్సిన కారణం ఏంటి, ఇంతవరకు ఎక్కడ మా ఫ్యామిలీలో వినలేదే, ఇట్లాంటి రకరకాలు ఉన్నాయి.
ఉమ్.
అయితే ఓవరాల్గా ప్రపంచం మొత్తం మీద కూడా మనము గుండె జబ్బులు అనేవి మరణాలకి ప్రధాన కారణంగా తీసుకుంటారు.
ఉమ్.
ఆ తర్వాత ఈ పక్షవాతం లేదంటే పక్షఘాతంతో సంబంధించినటువంటి డెత్ రేట్లు అనేవి హెల్త్ డిటోరియేట్ అయిపోవటము, లేదా లాస్ ఆఫ్ పేలు అంటే యాక్టివిటీ చేయలేక డిజేబిలిటీ అయిపోయి తర్వాత క్రమంగా క్షీణించిపోయి ఆ తర్వాత చనిపోవటం అనేది జరుగుతుంటుంది. మీరు అడిగినట్లు అసలు రావటానికి గల కారణాలు తెలుసుకోవటానికి ఇందులో రకరకాలు ఉంటాయి.
ఉమ్.
అంటే Peralsysis అనగానే హెమిప్లీజియా అంటారు, పారాప్లీజియా అంటారు, క్వాడ్రిప్లీజియా అంటే ప్లీజియా అంటే మనకు శరీరంలో ఎన్ని భాగాలకి అది వ్యాపిస్తుంది లేదా ఎన్ని పార్ట్స్కి అది ఎక్కువగా ఇన్ఫె మనం లోన్ అవుతాము.
ఓకే, ఇంపాక్ట్ అయింది. ఓకే. ఉమ్.
అంటే ఘాతం అంటే ఇది స్ట్రోక్ లాగా, ఒక షాక్ లాగా మన బ్రెయిన్లో ఎటువంటి అయితే ఇదంతా కూడా సెంట్రల్ నర్వస్ సిస్టమ్కి సంబంధించినటువంటి ఒక ఇన్ఫర్మేషన్ అనేది పాస్ అవ్వదు.
ఓకే. ఉమ్.
సహజంగా Peralsysis వచ్చిన వాళ్ళని మనం రోడ్డు మీద చూసే ఉంటాం, అప్పుడప్పుడు సినిమాల్లో కూడా చూస్తూ ఉంటాం.
ఉమ్.
అంటే ఒక చెయ్యి ఆడదనో, కాలు సరిగ్గా నడవలేకపోవటమో, లేకపోతే కొన్ని సందర్భాల్లో మూతి వంకరపోయి ఉండటము, ఇట్లాంటివి చూస్తాం.
ఉమ్. ఉమ్. ఉమ్.
వీటిని ఏంటంటే హెమీప్లీజియా, ఒక్క సైడ్ కనుక వచ్చినట్లయితే దాన్ని హెమీప్లీజియా అంటారు.
ఓకే.
అదే నాలుగు చే రెండు చేతులు రెండు కాళ్ళు మొత్తం బాడీకి కూడా వచ్చినట్లయితే అది క్వాడ్రిప్లీజియా అంటారు.
ఉమ్.
పారాప్లీజియా ఇదంటే పారా అనెస్థీషియా అంటే మనకి చేతులకి కాళ్ళకి తిమ్మిర్లు ఎక్కడం, అనెస్థీషియా ఇస్తే ఎట్లయితే మొద్దు పారిపోయినట్లు ఉంటుందో ఆ విధంగా మన శరీరంలో ఏ భాగానికైతే ఈ Peralsysis వస్తుందో ఆ భాగానికి తిమ్మిర్లు రావటం, సెన్సెస్ ఉండకపోవటం, కండరాలు వీక్ అయిపోవటము, బాగా మనం ఏదైనా మా చేత్తో పట్టుకోవాలన్నా కూడా పట్టుకోలేకపోవటం, ఇవి మనకు కనిపించేటువంటి బయటికి బాహ్యంగా కనిపించేటువంటి కొన్ని లక్షణాలు.
ఉమ్. ఉమ్.
అయితే ఎందుకు వస్తుంది అని తెలుసుకోవడానికన్నా ముందు ఇందులో రెండు రకాలుగా ఉన్నాయి. అంటే కారణాన్ని, ఏ కారణం చేత ఇది వచ్చేదానికి అవకాశం ఉంది అని.
ఓకే. ఉమ్. ఉమ్.
అంటే ఇది సహజంగా మన బ్రెయిన్కి రక్త ప్రసరణ సరిగ్గా లేకపోవటం వల్ల వచ్చేదానికి అవకాశం ఉంటుంది. రక్త ప్రసరణ సరిగ్గా లేకపోవటం లేదా బ్రెయిన్ పైన బాగా ఒత్తిడి కలిగేటువంటి కారణాలు ఉండటం.
ఓకే. ఉమ్.
రక్త ప్రసరణ సరిగ్గా లేకపోవటానికి ప్రధాన కారణం అక్కడ రక్త ప్రసరణ జరిగేటువంటి ఆ నాళాలు అంటే బ్లడ్ వెజల్స్లో ఏదైనా అడ్డుపడటం. సహజంగా బ్లడ్ క్లాట్స్ అవుతూ ఉంటాయి.
ఉమ్.
అది దానివల్ల ఏ అవయవానికి బ్రెయిన్లో ఏ పార్ట్కి అయితే రక్త ప్రసరణ జరగదో ఆ పార్ట్ ఆ ఏరియా వరకు పెరస్థీషియా అయిపోయేదానికి అవకాశం ఉంటుంది, అంటే ప్యారలైజ్డ్ అయ్యేదానికి అవకాశం ఉంటుంది.
ఉమ్. ఉమ్.